హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. నేనైతే మా ఇంట్లో కృష్ణాష్టమిని ఇలా జరుపుకున్నాను, మీరు కూడా బాగా జరుపుకుంటారని అనుకుంటున్నాను. అలాగే పొద్దున్నే లెగిసి నేనైతే బయటన ముగ్గు పెట్టుకున్నానండి. ఇలా శ్రీకృష్ణుని పాదాలు ఇంట్లోపలికైతే వేసుకున్నాను. చిన్నప్పుడు మా అమ్మ అయితే నా పాదాలు వేసేదండి. ఇప్పుడు మా అమ్మాయి అయితే లెగలేదు, అందుకే నేను ఎప్పుడు ఇలానే వేసుకుంటాను. వేసుకొని ఒక్కొక్కటిగా పని చేసుకున్నానండి. నేను మెల్లగా ఇక్కడ బెంచ్, ఈసారి బెంచ్ వేసి బెంచ్ మీద చేసుకున్నాను. దాని మీద పీట వేసి శ్రీకృష్ణుని కూర్చోబెట్టుకున్నాను. కూర్చోబెట్టి ఒక్కొక్కటిగా పువ్వులు అవన్నీ పెట్టుకున్నానండి. నేను చాలా ఫాస్ట్గా చేయలేను, కాకపోతే అందుకే స్లో స్లోగా ఏమైనా మర్చిపోతానేమో అనేసి స్లోగా చేసుకుంటాను. ఒక్కొక్కటి అన్నీ ముందుగా దగ్గర పెట్టుకుంటాను. దగ్గర పెట్టుకొని అప్పుడు పూజ అనేది చేసుకుంటానండి. ఒకవైపు వంట చేస్తూనే ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ చూసుకొని నేను అన్నీ పేరు చేసుకున్నాను అనమాట. నేను ఏమేమి ప్రసాదాలు వండానో చూపిస్తాను చూడండి. ఒకవైపు పాలు, పెరుగు, వెన్న పెట్టుకున్నాను. ఇంకా అవి పచ్చిశనగలు, బెల్లం అండి. ఇటువైపు అయితే నేను ఏం పెట్టుకున్నానంటే పంచామృతం, ఇంకా డ్రై ఫ్రూట్స్, అన్ని రకాల పళ్ళు పెట్టుకున్నాను. ఇంకా పూతరేకులు, నార్మల్గా స్వీట్స్ తీసుకున్నాం, లడ్డు అనేది. ఇది హల్వా, వడపప్పు, అటుకుల ప్రసాదం, పరవాన్నం, వేపిన శనగలు, ఇంకా కొయ్యముడీలు పెట్టుకున్నాం, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా కొబ్బరి నీళ్ళు. ఇవన్నీ పూజ అయితే నేను ఇలా చేసుకుంటానండి. ఎప్పుడూనూ ఒక్కొక్కటిగా నేను ఎక్కడ మర్చిపోతానో అని అన్నీ దగ్గర పెట్టుకొని ఆ తర్వాత ఇలా సెట్ చేసుకుంటాను ఒక్కొక్కటి. మీరు ఎలా చేసుకున్నారు? నా పూజ నచ్చినట్లయితే కమెంట్ చేయండి. అలా పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇగో మీకు చూపిస్తున్నాను. అలా కూర్చున్నాను. కూర్చొని అలా మా కన్నయ్యతోటి కాస్త సెల్ఫీలు కూడా తీసుకున్నాను. చూసారా? నా పూజ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.